నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అటవీ ప్రాంతంలో ఉన్న ఐటీఐ కాలేజీకి మోక్షం లేదా? కాలేజా భూత బంగ్లానా అనే రీతిలో ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కాలేజీ యాజమాన్యం, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. మారుమూల ప్రాంతం కాబట్టి పట్టించుకోరని అహంభావంతో కాలేజీని అస్తవ్యస్తంగా తయారు చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక బాత్రూంలో కుక్క చచ్చిపోయి పురుగులు పట్టిన స్థితిలో బాత్రూం ఉన్నా పట్టించుకోని కాలేజీ యాజమాన్యం. వాష్ చేసుకునే ఏరియా కూడా అస్తవ్యస్తంగా దుర్గంధం వెదజల్లుతూ ఉండడం, అది అధికారులకు కనిపించకపోవడం విడ్డూరం. ఇదేం కాలేజీ, ఇదేమి నిర్వహణ? అధికారులు కేవలం జీతాల కోసమే ఇక్కడికి వస్తూ పోతున్నట్లుగా కనిపిస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం కృష్ణసాగర్ ఐటీఐ కాలేజీ పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా శిథిలావస్థకు చేరి అక్కడ కాలేజీ బోర్డు తప్ప లోపల మొత్తం అస్తవ్యస్తంగా ప్రదేశాలు, కాలేజీ రూములు, కాలేజీ ప్రాంతాలు అస్తవ్యస్తంగా కనీసం పడుకోవడానికి బెడ్లు కూడా కరువైన పరిస్థితి. నోరు మెదపలేని పరిస్థితులు విద్యార్థులు. ఉన్నతాధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధికారులు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్న పలువురు.
మీరు వండుకోవటమేనా తమ్ముడు?
అవును.
మీరు వండుకోవటమేనా?
మేము వండుకోవడం.
ఎవరు లేరా ఇక్కడ?
ఎవ్వరు లేరు.
పిల్లలు కూడా ఎవరు లేరా?
పిల్లలు ఉన్నారులే గానీ వచ్చిన తర్వాత కూడా అందరూ ఎవరిది వాళ్ళు వండుకోవడమే.
ఎంతమంది ఉంటున్నారు?
స్ట్రెంత్ వచ్చేసి ఒక 20, 25 మంది ఉంటారు.
ఇప్పుడు ఉన్నారా 25 మంది?
ఇప్పుడు లేరు.
ఎన్ని రోజులైంది లేక?
ఈ ఎలక్షన్లు కదా, ఎలక్షన్లు.
అంటే మీకు సెలవులా ఇప్పుడు?
లేదు, హాలిడేస్ ఏం లేవు.
మీకు హాలిడేస్ ఏం లేదా?
వచ్చిన వాళ్ళకైతే స్కాలర్షిప్ ఉంటుంది, ఇంటర్ డిగ్రీ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఉండదు. నేను గత సంవత్సరంలో జాయిన్ అయ్యాను. ఇక్కడ మాకు సార్లు జాయిన్ అయ్యే ముందు చెప్పారు కదా, హాస్టల్ ఉంటుంది కానీ ఇక్కడ ఫుడ్ ఉండదు అని చెప్పారు. ఎవరి ఫుడ్ వాళ్ళే వండుకొని తినాలి, కాకపోతే రూమ్ ఒకటే ఉంటుంది అని చెప్పారు. ఇక్కడ స్లీపర్స్ ఉండరు, ఇక్కడ క్లీనర్స్ ఉండరు, బాత్రూమ్లు కూడా క్లీన్గా ఉండవు. ఈ డైనింగ్ హాల్ అయితే అది ఎప్పుడు తాళం వేసేసే ఉంటుంది. అది కనుక వండుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఇదైతే హాస్టల్ లాగా లేదు, పాడుపడ్డ బంగ్లా లాగానే ఉంది. ఇప్పుడు ఎటు నుంచి ఎటు చూసినా అడవే మొత్తం. మాకు ఎటు సైడ్ నుంచి చూసినా కానీ పాము ఏదో ఒకటి వచ్చి కరిచినా కానీ ఇక్కడ నుంచి ఎమర్జెన్సీగా తీసుకెళ్ళడానికి కూడా ఎవరూ లేరు. ఇక్కడ ఏమన్నా అయినా కానీ మాకు ఎవరికి చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. కనీసం జ్వరాలు వచ్చినా కానీ సిక్కు చూడడానికి నర్సు లేదు. ఒకవేళ వర్షాకాలంలో ఇక్కడ ఉంటే మొత్తం పైనుంచి వాటర్ కిందకి లీకేజ్ ద్వారాగా పడిపోతూ ఉంటుంది. మేము కనీసం పడుకోలేని పరిస్థితి మాకు ఇక్కడ కలుగుతుంది. మాకు ఎలాగైనా ఇక్కడ హాస్టల్లో ఫుడ్ మళ్ళీ ఇలాగా లీకేజ్లు అప్పటి నుంచి మాకు ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. క్లీనింగ్ అసలు ఉండదు. ప్రభుత్వం మాకు ఎలాగైనా ఈ సౌకర్యాలు మాకు అందజేయేలాగా కోరుకుంటున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.